అందరికీ నమస్కారం. నా పేరు దుర్గా మల్లేశ్వరరావు సిద్ధాంతిని. మా యొక్క mobile number nine four nine four nine six two one nine two. Sri Rajarajeshwari Jyotish Nilayam Nandigama Vedic astrologer YouTube ఛానల్ని మీరు చూస్తున్నారు. ఈరోజు పుట్టుమచ్చలు అనే వివరాలలో మూడవ భాగం చూస్తున్నాము. ఒక్కొక్కరికి కొన్ని కొన్ని రంగుల పుట్టుమచ్చలు కలిగి ఉంటాయి. ఏ రంగు పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితము ఉండటానికి అవకాశం ఉంటుంది విషయం కూడా తెలుసుకోవాలి అని వాళ్ళకి కొంత ఉత్సాహత ఉంటుంది. కానీ వారికి ఎవరు చెబుతారు అని వివరం కూడా తెలియదు. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కనుక మీరు చూస్తున్నారు అంటే మీ ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది అని నేనైతే అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క రంగుల విషయానికి వస్తే పుట్టుమచ్చల శరీరం యొక్క రంగును బట్టి, ఆకారాన్ని బట్టి, వారి యొక్క వ్యక్తిగత స్వభావాన్ని బట్టి, వారి యొక్క చర్మ సౌందర్యాన్ని బట్టి కూడా కలిగి ఉంటుంది. ఆయా రంగును బట్టి, ఆయా ఛాయను బట్టి పుట్టుమచ్చ రంగులు అనేది పలు మార్పులుగా ఉండడానికి అవకాశం ఉంటుంది. శుభాశుభ ఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎరుపు రంగు కనుక మీకు పుట్టుమచ్చ కలిగి ఉంటే మంచి ఫలితం ఇస్తుంది. పసుపు రంగు పుట్టుమచ్చ సాధారణ ఫలితం ఇస్తుంది. తేనె రంగులో ఉన్నటువంటి పుట్టుమచ్చ మిక్కిలి ఫలితం ఇస్తుంది. గంధపు రంగులో ఉన్నటువంటి పుట్టుమచ్చ సాధారణ ఫలితం ఇస్తుంది. ఆకుపచ్చ రంగులో కనుక పుట్టుమచ్చ ఉంటే మంచి ఫలితం ఇస్తుంది. నలుపు రంగులో ఉన్నటువంటి పుట్టుమచ్చ చెడు ఫలితాలు ఇవ్వడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రంగులు పుట్టుమచ్చలు కనుక మీకు ఉండి ఉంటే ఏ రంగు మీ పుట్టుమచ్చ ఉన్నదనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. నాలుగవ భాగం తదుపరి వీడియో ద్వారా తెలుసుకుందాము.